హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఎగ్స్ అయితే ఉడకపెట్టుకొని ఉడికించుకొని ఉంచుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం, ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేసుకున్నాం. ఇలా ఫ్రై చేసి వండుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒకవైపు ఫ్రై అయ్యాయి కదండి, రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు తీసేసుకుందాం ఒక బౌల్లో. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొద్దిగా ఆనియన్స్ ఎక్కువే పడతాయండి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది గ్రేవీ వచ్చి. ఇప్పుడు కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కరివేపాకు, ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంటే అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకోండి. ఇది బాగా కలుపుకుంది కలిసేలా.
ఇప్పుడు టమాటాలు వేగంగా మగ్గడానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, రుచికి సరిపడగా ఉప్పు. ఇప్పుడు బాగా కలుపుకొని టమాటా మగ్గిన దాకా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందామండి టమాటా ఉడికిన దాకా. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి టమాటా అయితే మగ్గింది. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కారం యాడ్ చేసుకుందాం. అలాగే చికెన్ మసాలా కొద్దిగా, అలాగే ధనియాల పొడి. ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఎగ్స్ బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఈ మసాలాలన్నీ ఎగ్స్ బాగా పడతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. రెండు ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి ఎగ్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం. టమాటా ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.